ఇసొంటి బేవర్స్ నా దోస్తులు నలుగురు మన జీవితంలో అయితే గ్యారంటీ ఉంటారు. పైన వీడియో చూడండి. వీడియోలా నలుగురు దోస్తులు పడవల మంచిగా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారు. అప్పుడే వాళ్ళకి ఒక గాడిద కనిపిస్తూ ఉంటది. ఆ గాడిదని కూడా ఈ పడవలో ఎక్కించుకుంటారు. అయితే నలుగురు దిగి ఆ గాడిది అసలు రాదది, దాన్ని కావాలని గట్టిగా గుంజి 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 పడవలో ఎక్కనికి ట్రై చేస్తూ ఉంటారు. అది ఎక్కదే ఎక్కదు. మళ్ళీ దానికి ఏం చేస్తారంటే ఒక బట్ట కట్టేస్తారు. మీరు వీడియోలో చూడండి, బట్ట కట్టేసి వెనకాల ఇంకొకటి పడిపోతాడు చూడండి మీరు, పడిపోతాడు. అయినా కానీ దానికి మంచిగా నీళ్ళు తాగిపించి దానికి పట్టుకొని పడవలో కూర్చోబెట్టి, కూర్చోబెట్టిన తర్వాత మళ్ళీ దానికి జాకెట్ వేస్తారు, లైఫ్ జాకెట్. మళ్ళా ఈ నా కొడుకులు ఒక్కడు వేసుకోడు జాకెట్. దాన్ని తీసుకొని మంచిగా ఒక రైడ్కి వెళ్తారు, ఎంజాయ్ చేస్తారు అబ్బా గాడిదతోని ఎంజాయ్ చేసి చూసుకోవచ్చు మీరు పడవలో ఎంత మంచిగా హాయిగా నలుగురు ఎంజాయ్ చేసుకుంటా ఒక సైడ్ లో వచ్చి ఆ గాడిదని కింద దింపి. ఆ, ఈ వీడియో ఎలా అనిపించింది కింద కామెంట్ చేసి చెప్పొచ్చు. అండ్ మన ఛానల్ కి సబ్స్క్రైబ్ కూడా చేయొచ్చు. Thank you so much.